వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొంది అధికార తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి Chandrababu మరోసారి ఝలకిచ్చారు. వైసీపీ నుండి గెలుపొందిన 21 మంది ఎమ్మెల్యేలు ప్రస్తుతం దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందన్న ఆశతో వైసీపీని మోసం చేసి tdpలోకి జంప్ అయ్యారు. అయితే నియోజకవర్గాల పెంపు సాధ్యం కాదన్న విషయాన్ని Chandrababu నాయుడు మరోసారి స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో 175 స్థానాలున్న 225 స్థానాలున్న మెజారిటీ మనమే గెలవాలని అనడం ద్వారా నియోజకవర్గాల పెంపు ఉండబోదనే సంకేతాలు పంపారు Chandrababu. ఈ విషయాన్ని గతంలో కేంద్రం కూడా స్పష్టం చేసింది. మరోవైపు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలలో కొందరికి మాత్రమే మంత్రి పదవి లభించింది. ఇక నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో Chandrababu చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ప్రధాని మోదీతో జగన్ భేటీని tdp రచ్చ చేయడంతో మోదీకి Chandrababu కు మధ్య దూరం పెరిగింది. ప్రస్తుతం రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రానున్న రోజుల్లో బీజేపీ tdp పొత్తు కూడా ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో నియోజకవర్గాల పెంపు అంశం ఓ ముగిసిన అధ్యయనమనే చెప్పవచ్చు. ఇక ఫిరాయించిన ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు కూడా అవకాశాలు కనపడడం లేదు. కారణం, ఇప్పటికే tdpలో కొనసాగుతున్న నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు వారికి సీటు కేటాయించేందుకు ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.